Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. కార్తీక మాసంలో మనకు ప్రతి ఒక్క దేవతని ఆరాధించినా కూడా ఎక్కువగా ముఖ్యంగా మనకు శివకేశవులు, సుబ్రహ్మణ్య స్వామి, అమ్మవారు. అంటే ముఖ్యంగా అమ్మవారు అని చెప్పడం కన్నా తులసికి ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు, తులసికి కళ్యాణం చేస్తూ ఉంటారు.
అవును అవునమ్మా, అవును.
ఎందుకని తులసికి కార్తీక మాసంలో ఇంత ప్రాధాన్యత?
చాలా మంచి ప్రశ్నమ్మా, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణ మోహాయ మహామాయా ప్రయశ్చతి. తులసీమాతను ఆరాధించడం అనేటటువంటిది ప్రతి ఒక్క స్త్రీకి సౌభాగ్యం కోసం ఆరాధిస్తుంటారు. అప్పట్లో అంటే దాదాపుగా ఒక యాభై సంవత్సరాల క్రితం వెనక్కు వెళ్తే గనక అమ్మమ్మలు కానీ వాళ్ళు లేచిన వెంటనే ఏం చేసేవారంటే చక్కగా స్నానం చేసిన వెంటనే తలకు ఒక టవల్ కట్టుకొని ఫస్ట్ వాళ్ళు చేసే పని తులసి చెట్టు దగ్గర దీపం పెట్టేసి దాన్ని ప్రదక్షిణ చేసుకొని ఆ తర్వాత ఇంట్లోకి వచ్చి మిగతా కార్యక్రమాలన్నీ చేసేటటువంటి వారు. అప్పట్లో ఆచార పద్ధతులు అలా ఉండే. ఇప్పటికీ కూడా కొన్ని పాత సినిమాలు చూసామనుకోండి, దాంట్లో వాళ్ళు లేచిన వెంటనే మొట్టమొదట వాళ్ళు చేసేటటువంటి పని అంటే స్నానం కాగానే చక్కగా తులసి కోట దగ్గరికి వెళ్ళి చక్కగా అక్కడ అలికి ముగ్గులు, పూర్వకాలంలో ఆవు పేడతో అలికి, అంటే ఆవు పేడ నీళ్ళల్లో కలిపి అలికి ముగ్గు వేసేసి అక్కడ దీపం వెలిగించి దాని చుట్టూ ప్రదక్షిణ చేసేటటువంటి వారు. ఎందుకు అనంటే తులసిమాత అనేటటువంటి తల్లి సౌభాగ్యాన్ని ప్రసాదించేటటువంటి తల్లి. అలాగే తులసి లేనటువంటి ఇల్లు శ్మశానముతో సమానమని శాస్త్రవచనము. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి చెట్టు తప్పకుండా ఉండాలి. తులసి వృక్షం, తులసి మొక్క అంటూ ఉంటాం. అది ఆయుర్వేదిక ఔషధ గుణాలతో కూడుకొని ఉన్నటువంటిది, ఎన్నో రకాల రుగ్మతలను దూరం చేసేటటువంటి ఔషధ వృక్షము. అలాగే దేవతలు ప్రప్రధానంగా ప్రతి ఒక్క స్త్రీ, వివాహమైనటువంటి స్త్రీ గృహిణి తులసి మాతను ఆరాధించేటటువంటి విధానాలు మన సనాతన ధర్మంలో తెలియజేశారు. అందులోనూ తులసీమాతకు విష్ణుమూర్తికిచ్చి వివాహం చేయడం అనేటటువంటి పది ఎందుకు వచ్చింది అని అంటే కనుక, తులసీమాత తన గత జన్మలో ఒక రాక్షసిగా జన్మిస్తుంది.
రాక్షసి.
రాక్షసిగా జన్మిస్తుంది. రాక్షసిగా జన్మించినటువంటి తులసిమాత విష్ణుమూర్తిని భర్తగా పొందడానికి అనేక ప్రయత్నాలు చేస్తుంది. కానీ ఎంత ఎట్టకేలకు విష్ణుమూర్తి భగవంతుడు, ఈమెనేమో రాక్షస జన్మ. మరి ఏ విధంగా పొత్తు కుదురుతుంది? కుదరదు. రాక్షసి అయినప్పటికీ కూడా మంచి ప్రవర్తన కలిగినటువంటిది తులసిమాత. కాబట్టి ఆ తులసిమాత విష్ణుమూర్తిని ఘోర తపస్సు కోరుకుంటుంది. ఘోర తపస్సు చేసి నువ్వు నా భర్తగా ఉండాలి అని కోరుకుంటుంది. కాకపోతే విష్ణుమూర్తి ఏమంటాడంటే, నువ్వు ఈ జన్మలో రాక్షసిగా జన్మించావు కాబట్టి వచ్చే జన్మలో తులసిమాతగా జన్మించి నన్ను పొందగలవు అని విష్ణుమూర్తి వరం ఇచ్చాడట.
ఆహా.
కాబట్టి ఆమె ఘోర తపస్సుకు మెచ్చినటువంటి ఆ విష్ణుమూర్తి మళ్ళీ వచ్చే జన్మలో ఆ తులసి ఆ రాక్షసి తులసి మాతగా అవతారం దాల్చి విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది.
హ్మ్.
అందుకే విష్ణుమూర్తి తులసి మాత అంటే తులసి వృక్షము అంటే మనకు తెలిసిందే.
అవును.
కానీ విష్ణుమూర్తి ఏ రకంగా జన్మిస్తాడో తెలుసా? ఉసిరి మొక్కలు ఉసిరి మొక్కగా జన్మించేసి, అందుకే ఉసిరి ఉసిరి వృక్షానికి తులసి వృక్షానికి రెండుటికి కలిసి వివాహం చేస్తూ ఉంటారు.
ఉసిరి మొక్క. అవును.
అంటే వృషి ఉసిరి వృక్షం అనేటువంటి దామోదర వృక్షము అని అంటారు దాన్ని.
హ్మ్.
దామోదరుడికి ప్లస్ తులసి మాతకి ఇచ్చి ఇద్దరికి కూడా వివాహం చేస్తారు.
<coughs>
అది కూడా ఎప్పుడు చేయాలి? కార్తీక పౌర్ణమి లేదా ద్వాదశి రోజు ఈ వివాహం అనేటటువంటిది చేయాలి అని శాస్త్రవచనం.
ద్వాదశి.
కాబట్టి ఆ తులసిమాత యొక్క ప్రేరణ మీదగా ఈ కార్తీక మాసంలో, అంటే గత జన్మలో కార్తీక మాసంలో నేను వివాహం చేసుకుంటానని చెప్పి విష్ణుమూర్తి వరం ఇచ్చాడు కాబట్టి అందుకే కార్తీక పౌర్ణమి కానీ కార్తీక చిలుకు ద్వాదశి అని అంటున్నాం.
హ్మ్. చిలుకు ద్వాదశి.
ఆ రోజున కానీ వాళ్ళిద్దరికీ కలిసి వివాహం చేయడం అనేటటువంటి ఆచారంగా ఉన్నటువంటి సాంప్రదాయం. అది చాలా పెద్ద స్టోరీ, మీకు ఈ వీడియోలో చిన్నగా చెప్పేశాను నేను.
హ్మ్. ఇప్పుడు దాన్నే క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు కదా గురుగారు.
క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటుంటారు. క్షీర క్షీరాబ్ది ద్వాదశి అంటే మనకు క్షీరసాగర మథనం తెలుసు అందరికీ కూడా.
ఎందుకని అన్ని పేర్లు? హ్మ్.
దేవతలు రాక్షసులు క్షీరసాగర మథనం చేసేసి అందులో నుంచి ఎన్నో రకాలైనటువంటి ఔషధ ద్రవ్యాలు వచ్చాయి. అంటే ధన్వంతరి భాండాగారం వచ్చింది, ఐరావతం వచ్చింది, అలాగే కామధేను వచ్చింది, అలాగే విషము వచ్చింది, ఇలా ఎన్నో రకాలైన పదార్థాలు వెళ్ళాయి.
అవును. హ్మ్.
అందులో నుంచే శ్రీ మహాలక్ష్మి కూడా ఉద్భవించింది. కాబట్టి కార్తీక పౌర్ణమి రోజున విష్ణుమూర్తి శ్రీ మహాలక్ష్మిని వరించాడు అని కూడా మనకు శాస్త్ర ప్రతీక.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆ సమయంలో కూడా శ్రీ మహాలక్ష్మికి మరియు విష్ణుమూర్తికి వివాహం చేయాలి. కాబట్టి తులసి వృక్షం అంటే అర్థం ఏంటి? శ్రీ మహాలక్ష్మిగా కూడా భావన చేస్తూ ఉంటారు చాలామంది, అంటే అనుకుంటారు.
భావన చే
కాబట్టి ఆ శ్రీ మహాలక్ష్మికి ఇచ్చి కూడా వివాహం చేసినట్టుగా భావన చేసుకుంటూ ఉంటాము.
హ్మ్.
కాబట్టి ఈ కార్తీక మాసంలో తులసి వృక్షానికి విష్ణుమూర్తికి ఇచ్చి వివాహం చేయడం అనేటటువంటిది ఆ యొక్క క్షీరసాగర మథనం నుంచి ఆ తల్లి ఉద్భవించినటువంటి సమయం కూడా అదే సమయం కాబట్టి అందుకే మనకు దీనిని తులసి కళ్యాణంగా ప్రఖ్యాతి చెందినటువంటి విధానంగా మనం చేసుకుంటూ ఉంటాం.
హ్మ్.
అలాగే తులసి కళ్యాణం చేసేటటువంటి సమయంలో కూడా చాలామంది మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా ఆ తులసి కళ్యాణం దగ్గర వెలిగిస్తూ ఉంటారు.
వెలిగిస్తూ ఉంటారు.
చాలామంది ఉసిరి మీద దీపం వెలిగి, ఇది అందుకే చెప్తున్నా, ఉసిరి మీద ఎప్పుడూ కూడా దీపం వెలిగించండి, అది మృత్యు సంకేతము అని చెప్పడం జరిగింది.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా కానీ మీరు దీప ప్రమిదలు వెలిగించి దాని పక్కన ఉసిరి దీప ఉసిరికాయలు పెట్టండి.
హ్మ్.
ఉసిరి మీదనే దీపం పెట్టడం అనేటటువంటిది సమంజసమైనటువంటి పద్ధతి కాదు, అది ధర్మ విరుద్ధమైనటువంటి పద్ధతి. ధర్మం ఏదైతే చెప్పిందో అదే రకంగా ఆచరిస్తే శుభము లాభము కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి దాని విధానంగా దీపాలు వెలిగించండి తప్ప ఉసిరి మీదనే దీపాలు వెలిగించుకోకండి. అలాగే తులసి కళ్యాణం చేసేటప్పుడు చాలామంది చిన్న బాలకృష్ణుని పెడుతూ ఉంటారు. లేదు అని అంటే కనుక కృష్ణుడి యొక్క పటాన్ని పెడుతూ ఉంటారు. ఇలా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఏదో ఒక పటాన్ని, చాలామందికి ఈ యొక్క దామోదర వృక్షం దొరకదు కాబట్టి చాలామంది ఇలాంటివి పెట్టి కూడా చేస్తున్నారు. అలాగే ఆ రోజున చేసే సమయంలో తులసి మాత దగ్గర తప్పనిసరిగా ఆవు పేడతో అలికి ముగ్గు వేసేసి దానిపైనే దీపాలు పెట్టాలి. మామూలుగా మనకి ఇప్పుడు ఉన్నట్టు గ్రానైట్లో అవన్నీ వచ్చేసాయి కాబట్టి ఎంత ఏదైనప్పటికీ మనం ఎప్పుడైతే ఈ గోమాత మీద పెట్టినటువంటి దీపం, ఎందుకంటే ఆవు పేడ ఎందుకు అంత వైశిష్టము అని అంటే గనక, శ్రీ మహా ఒకానొక సమయంలో ఒక మహర్షి ఆశ్రమంలో శ్రీ మహాలక్ష్మి నడుచుకుంటూ వస్తుందట. వచ్చు వస్తూ ఉంటే అక్కడ కామధేనువు ఉంటుందట, కామధేనువు అని చెప్పేసి. ఆ కామధేనును నువ్వు రాకు రాకు మా దగ్గరికి రాకు, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అంటుందట కామధేను.
హ్మ్.
ఎందుకు నేను శ్రీ మహాలక్ష్మిని, నేను వస్తే మీకు అష్టైశ్వర్యాలు సిరి సంపదలు వస్తాయి అని అంటే గనక నువ్వు వస్తేనే మాకు ఇబ్బంది.
హ్మ్.
ఎందుకంటే ఐశ్వర్యం పెరిగిందనుకోండి మాలో అహంకారం పెరుగుతుంది, ఐశ్వర్యం పెరిగిందనుకోండి నాలో అహంకారంతో పాటు కామక్రోధ లోభ మోహ మదమత్సరాలు కూడా పెరుగుతూ ఉంటాయి. కాబట్టి నువ్వు మాకు అవసరం లేదు, భగవంతుడు ఇచ్చిన దాంట్లో మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము అని చెప్పేసి కామధేను అడ్డం పడుతుందట. నీకు మా ఇంట్లో మా యొక్క ఆశ్రమంలో స్థలం లేదు అని చెప్పేసి అంటారు. అయితే లేదు లేదు నేను మీ దగ్గరకు వస్తానంటే అప్పుడు కామధేనువు ఏమంటుంది అని అంటే కనుక, సరే నువ్వు నా గర్భంలో దాగి ఉండు అని అంటుందట. అందుకే మనం ఒక ఆవు ఫోటో చూసినప్పుడు ఆ లక్ష్మీదేవి గర్భంలో ఉంటుంది చాలా మట్టుకు గమనిస్తే, ఆ గర్భంలో ఆవు పేడలో కొలువై ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆవు పేడ అనేటటువంటి లక్ష్మీప్రదమైనది అని చెప్తూ ఉంటారు. అందుకే ఆవు పేడ ప్రతి ఒక్క పుణ్యానికి వాడుతూ ఉంటాం. ఆవు పిడకలు వాడటం కానీ అలుకుపూత వేయడం కానీ ఎందుకు వాడతాం? అది లక్ష్మీ స్వరూపంగా వచ్చేటటువంటి ద్రవ్యము, దాన్ని ఎప్పుడూ కూడా నీచంగా చూడకూడదు. ఆవు పేడ అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మితో సమానమాట. అందుకే తులసి మాత దగ్గర, తులసి కోట దగ్గర తప్పనిసరిగా ఆవు పేడతో అలకాలి. మ్యాక్సిమం ఇంటి దగ్గర కూడా అలుకుపూత వెయ్యాలి. అప్పట్లో పల్లెటూరులో వేస్తున్నారు కానీ మన సిటీ లైఫ్ కాబట్టి కనీసం ఆ పూజ చేసే సమయంలోనైనా సరే, ఇప్పుడు మనం సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉంటాము, తులసి కోట దగ్గర కళ్యాణం చేస్తుంటాము, క్షీరాబ్ది ద్వాదశి చేస్తుంటాము. ఇలా కార్తీక మాసం వచ్చింది అనేక రకాలుగా చేస్తాం. నువ్వు ఎక్కడైతే దేవుడికి సంబంధించినటువంటి క్రతువులు ఆచరిస్తున్నావో ఆ స్థలంలో గోమయంతో అలికితే అది శుభ్రం అవుతుంది. ఎందుకంటే మనం ఇంట్లో నడిచేటప్పుడు కానీ వీధిలో నడిచేటప్పుడు కానీ మనం అనేక రకాలైన ద్రవ్యాలు తొక్కుకుంటూ వస్తాము.
అవును.
లేదు అని అంటే కనుక చెప్పులు వేసుకుంటూ వస్తాం. ఈ మధ్యకాలంలో ఇంట్లో కూడా చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం కాబట్టి అలా తిరిగినప్పుడు ఆ స్థలం అనేది అశుభ్ర అపరిశుభ్రం అవుతుంది.
అపవిత్రం.
కనుక మనం ఏం చేయాలంటే ఆవు పేడతో ఎప్పుడైతే అలుకుతామో అది లక్ష్మీప్రదంగా మారి ఆ స్థలానికి ఒక పుణ్యము పురుషార్థంతో పాటు ఎన్నో రకాలైనటువంటి శక్తి సామర్థ్యాలు కలుగుతాయి.
హ్మ్.
అలా చేసినప్పుడు మనకు కూడా మంచి జరుగుతుంది. అందుకే ఆవు పేడ అంత ప్రాధాన్యత. చాలా మట్టుకు ఈ మధ్యకాలంలో మనము ఆవు పిడకలతో హోమం చేయడమే మానేసాం. నిజంగా హోమం చేయాలి అంటే ఆవు పిడకలతో హోమం చేస్తే విశేషమైనటువంటి పుణ్యం. ఆవు పేడతో హోమం చేస్తేనట వివాహం కానటువంటి వారికి నలభై ఒక్క రోజులో వివాహం అవుతుందట.
హ్మ్.
సంతానం లేనటువంటి వారికి వితిన్ రెండు నెలల్లో సంతానం కలుగుతుందట. ఆవు పేడతో హోమం చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి తిష్టవేసి కూర్చుందట. ఇక మనం ఎంత పొమ్మన్నా పోదట. ఇన్ని రకాలైనటువంటి విధానాలు దాంట్లో ఉన్నాయి. అందుకే అంత వైశిష్టమైనటువంటిది.
హ్మ్.
అలాగే ఈ యొక్క కార్తీక మాసంలో తులసి కోట అనేటటువంటి విధానాన్ని పూజించడం వల్ల ప్రతి ఒక్క స్త్రీకి సౌభాగ్యంతో, ఏ స్త్రీ అయితే తులసి కోట దగ్గర నిరంతరము నిత్యము లేచి పూజ చేస్తుందో భర్త యొక్క ఆయుష్తో పాటు వంశ అభివృద్ధి కూడా జరుగుతుంది. అంటే చాలా మట్టుకు మగ సంతానం లేనటువంటివి కొన్ని ఇళ్ళు ఉంటూ ఉంటాయి.
అవునండి.
కాబట్టి మగ సంతానం కావాలి అంటే ఎవ్రీడే పెళ్ళైనటువంటి కొత్త గృహిణులు ఏం చేస్తారంటే మీరు వెంటనే ఈ యొక్క నలభై ఒక్క రోజుల పాటు తులసి కోట దగ్గర ప్రదక్షిణ చేయడం ప్రారంభం చేయండి. తప్పకుండా మీకు మగ సంతానం కలిగి వంశం అనేటటువంటిది అభివృద్ధిలోకి వస్తుంది, వంశం అనేటటువంటిది వృద్ధిలోకి వస్తుంది.
హ్మ్.
అక్కడికే నీ వంశం అంతమైపోకుండా, ఎందుకంటే మగవాళ్ళతోనే వంశం వృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి నీకు పుత్ర సంతానం కావాలంటే తులసి కోట దగ్గర పూజ చేసుకుంటే తప్పకుండా వాళ్లకు పురుష సంతానం కలుగుతుంది. ఈ రకమైనటువంటి విధానాలు ఎన్నో. ఆ విధానం కూడా ఎవరు విష్ణుమూర్తే తులసిమాతకిచ్చినటువంటి వరం అది.
వరం.
కాబట్టి ఎవరైతే నిన్ను అర్థిస్తారో, ఎవరైతే నిన్ను నిరంతరము ఉదయకాలం, అది కూడా ఎప్పుడు చేయాలి? ఎప్పుడో పది గంటలకు చేస్తాను, తొమ్మిది గంటలకు చేస్తానంటే కాదు, సూర్యోదయముకు పూర్వమే చేయాలి. అంటే సూర్యుడు రాకమునిపే తులసి కోట దగ్గర దీపం వెలిగించి నువ్వు పూజ చేసుకుని ప్రదక్షిణ చేసుకుని ఇంటి పనులలో నిమగ్నం అయిపోవాలి.
ఆ!
అప్పుడే దాని యొక్క ఫలితం వస్తుంది. నేను ఎనిమిది గంటలకు చేస్తాను, ఏడు గంటలకు చేస్తాను, ఆరు గంటలకు చేస్తానన్న ప్రయోజనం లేదు. ఎప్పుడైతే మనం బ్రహ్మ ముహూర్తంలో చేసేటటువంటి స్నానానికి, జపానికి, తపానికి, హోమానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. సూర్యుడు
తులసి కళ్యాణం కూడా ఉదయ సూర్యోదయంలోనే చేయాలి.
సూర్యోదయం కాకమునిపే చేయాలి. లేదు అంటే ప్రదోష కాలంలో చేసుకోవచ్చు.
చాలా మంది సాయంకాలం చేస్తుంటారు.
ప్రదోష కాలం అనేటటువంటిది శివుడు సంచరించేటటువంటి సమయము. ఈ కార్తీక మాసంలో శివపార్వతులు, లక్ష్మీనారాయణులు అందరూ కూడా ఆకాశంలో సంచరించేటటువంటి సమయము. దీనిని ఈ కార్తీక పౌర్ణమి దేవదీపావళి అని కూడా పిలుస్తుంటారు. ఎందుకు అంటే దేవతలు సంచరించేటటువంటి సమయము. ఆ సమయంలో కార్తీక, అందుకే తులసి కళ్యాణం ఎక్కువగా కార్తీక పౌర్ణమి లేదా ద్వాదశి రోజు చేస్తారు.
ద్వాదశి రోజు.
చిలుకు ద్వాదశి రోజున చేసేటటువంటిది కార్తీక పౌర్ణమి రోజున చేసేటట్టు ఒకే పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు చేసేటటువంటి విధానము సంకల్పపూర్వకంగా మనస్ఫూర్తిగా చేస్తే గనక మీకున్నటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయని తులసి కళ్యాణం ఈ సమయంలో చేస్తారమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే.